హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి చేపలు విత్ బెండకాయ. చేపల్లో వేసే బెండకాయ అంటే నాకు చాలా ఇష్టం, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడంటే సండే వచ్చిందంటే మనం చికెన్, మటను, ఫిష్, ఫ్రాన్స్, పీతలు అంటూ చాలా రకాలు చేసుకుంటున్నాం. కానీ మా చిన్నప్పుడు మాత్రం అసలు ఇన్నిసార్లు ఉండేవాళ్ళు కాదు నాన్ వెజ్. ఎప్పుడైనా పండక్కి పబ్బానికే చేసేవాళ్ళు. అది కూడా ఓన్లీ నాటుకోడి లేదంటే చెరువు చేపలు అలా మాత్రమే దొరికేవి మాకు. నాకు పెళ్ళైనంత వరకు నేను అసలు పీతలు రుచే చూడలేదనమాట. నా పెళ్ళికి ముందు అసలు నేను మా ఇంట్లో పెద్దగా నాన్ వెజ్ తినడానికి ఇష్టపడేదాన్నే కాదు. ఎప్పుడైతే పెళ్ళయిందో మా వారు ఎప్పుడు బిర్యానీలు, చికెన్లు, మటన్లు అంటే ఎక్కువ వండించుకొని తింటారు. ఇంకా నాకు కూడా మా వారికి వండి వండి తినడం అలవాటు అయిపోయింది. ఇప్పుడు మా వారికంటే నాకే ఎక్కువ నాన్ వెజ్ పిచ్చి అనమాట. ఇంకా నేనైతే చేపలు చిక్కగా ఎగురు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అందుకోసం అని చెప్పి ముందు చిక్కగా పులుసు పెట్టి తర్వాత చింతపండు పులుసు కూడా వేసేసాను. ఇంకా తర్వాత అయితే బెండకాయలు వేసాను అనమాట. అన్నట్టు మీలో ఎంతమందికి చేపల్లో వేసే బెండకాయలు ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.